harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా డెబ్బై ఏడవ శ్లోకం, అంటే తొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః. Direct instructions from Srikrishna Paramatma. మన్మనాభవ మద్భక్తో అంటే మనసులో భగవంతుణ్ణి అంటే నన్నే ఉంచుకో. మన్మనాభవ మద్భక్తో మద్యాజీమాం నమస్కురు, నన్ను నీ లోపల ఎలా ఉంచుకున్నావో అక్కడే నిజమైన భక్తితో ఉండు. నిజమైన భక్తి అంటే భక్తిలో అబద్ధము రెండు వెరైటీలు ఉంటాయా? కాదండి. అంటే మనం చేసే పూజా విధానంలో కూడా మీరు మనసా వాచా కర్మణ శ్రీకృష్ణ పరమాత్మ మీద మన మనసుని కేంద్రీకరించడము మన్మనాభవ మద్భక్తు అంటే. మద్యాజీమాం నమస్కురు, నాకు నమస్కారంతో ఇలా రెండు చేతులు ఎత్తి పెడితే ఇది నమస్కారం అండి. అదే ఇలా పెడితే నమస్కారం ముద్ర అంటాం. ఇది సూర్య నమస్కారాల్లో పెడతాం. ఇలా అంటే రెండు ఎల్బోస్ బయటకు వస్తే ముద్రలు. ఇలా వినయంతో వినమ్రతతో ఇలా పెడితే నమస్కారం. శ్రీకృష్ణ పరమాత్మ పూజ చెయ్యండి, పాటలు పాడండి, నృత్యాలు చెయ్యండి, నమస్కారం పెట్టండి, అన్నీ నాకే అర్పించండి అంటున్నారు. చూడండి, అందుకే మనం ఏది చేసినా కృష్ణార్పణం అంటూ చేస్తే అద్భుతమైన విజయాలు సాధిస్తాం. ఎన్నో ఎన్ మీరు చేసే ప్రతి పనికి ఫైనల్గా కృష్ణార్పణం అనండి చాలు, ఏమనద్దు. ఏమి మీరు ఏం చేస్తున్నారో ఏది చేసినా అలాంటప్పుడు చెడు చేసే ఛాన్స్ రాదండి. ఎందుకంటే ప్ర ప్రతిదానికి కంపల్సరీగా కృష్ణార్పణం అనాలి అనే ఒక సిద్ధాంతం రూల్ పెట్టుకుంటే చెడు చేయడానికి ఛాన్సే లేదు. ఎందుకంటే చెడు చేసినా అది కృష్ణార్పణం, అది ఆయనకే ఆయనకే చెందుతుంది. కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ కాదండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచే కోరతారు, మంచే చేస్తారు, మీ ఆలోచనలు మంచివే ఉంటాయి. ఇది ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ చూడండి, ప్రతిరోజు సోషల్ మీడియాలో వాట్సాప్, ఇన్స్టా, అసలు వా వాట్సాప్ తప్పదనుకోండి, మిగతా ఫేస్బుక్లు ఇలాంటివన్నీ పక్కన పోయి ఇన్స్టా ఇన్స్టా ఇన్స్టాగ్రామ్, ఇన్స్టా ప్రతిదీ ఏంటో వీడియోలు చేయడం ఈ ఈ తపనతోనే ఉంటున్నారు.
కనీసం ఒక్క రెండు నిమిషాలు నీ మనసు ఏం చెప్తుంది అనేది పట్టించుకోవట్లేదండి. ఎంతకీ వీడియో చేసామా, వాట్సాప్లో చూసామా, ఇన్స్టాగ్రామ్లో పెట్టామా, ఎంత ఎన్ని లైక్లు వచ్చినాయి, నీ మనసు ఏం లైక్ చేస్తుందో పట్టించుకోవట్లేదు. ఇది స్టూడెంట్స్ అనే కాదండి, నాకు తెలిసిన వాళ్ళు ఏమండి కనీసం డెబ్భై ఏళ్ళు ఉన్నవాళ్ళు కూడా మేమేదో కృష్ణారామ అనుకుంటాంలేండి, మాకు ఈ మెడిటేషన్లు ఇవన్నీ మాకు కుదరవు. మెడిటేషన్ కుదరదా? కూర్చుంటే కదా తెలిసేది. మెడిటేషన్ అనేటప్పుడు ముందు మంత్రోచ్చరణతో మనం ఏ భగవంతుడి మీద, ఏ భగవంతుడు అంటే కృష్ణ పరమాత్మ, అక్కడ మనం చేసే మెడిటేషను సహస్రార చక్రానికి, మూలాధార నుంచి సహస్రార చక్రానికి మీరు కాన్సన్ట్రేట్ చేస్తూ ఓం అన్నప్పుడు అన్నప్పుడు రెండు ప్రదాలు కలిసి వైబ్రేషన్ వస్తుందండి. ఆ వైబ్రేషన్ సహస్రార చక్రానికి తగులుతుంది. ఇవన్నీ నాకు తెలియదు. మీరు ఆ డబ్బు సంపాదనే ఒకటే మార్గం అనుకుంటే అది కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఇస్తేనే వచ్చేది మీకు. మీరు ఓ తంటాలు పడిపోయి రాత్రులు పగలు పగలనక రాత్రనక భోజనం మానేసి ఫోన్ మీద ఉండి జుట్టు పీకేసుకుంటే మీకు వచ్చేస్తుందని మాత్రం అనుకోవద్దు. మీరు చేసే ప్రయత్నం సత్ఫలితాలు ఇవ్వాలి అంటే మీరు అంత కరెక్ట్వి చెయ్యాలి. మోసపూరితంగా చేసి డబ్బు సంపాదించుకుని ఏం బాగుంటాం? ఈరోజు పోతే రేపటికి రెండు ఫోటోకి దండ పడిపోద్దండి. అది గమనించట్లేదు. ఏదో రకంగా డబ్బు సంపాదించాలి. డబ్బు సంపాదించడమే లక్ష్యం. లక్ష్యం ఓన్లీ డబ్బు సంపాదించడం అవుతుంది. అంతేగాని మనం మైండ్ సెట్ని మార్చుకుందాం, ధ్యానం చేద్దాం, అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మతో మనకి లింక్ వస్తుంది, ఆయన చూసుకుంటాడులే ఇవన్నీ అనేది ఈరోజు రేపు ఉన్న పెద్దవాళ్ళల్లో కూడా అది లేదు. పెద్దవాళ్ళల్లో ఆ ఆ స్పృహ ఉంటే పిల్లలకి ఆటోమేటిక్గా వస్తుందండి. పిల్లలకి రావాలి రావాలి నువ్వు అది చదువు ఇది చదువు, మీరు ఇంట్లో సరైన వాతావరణం ఇస్తే పిల్లలు ఆటోమేటిక్గా చదువుతారు, వాళ్ళు ఆటోమేటిక్గా కాన్సన్ట్రేట్ చేస్తారు. పిల్లలతో స్పెండ్ చేయాలి కదా మనము. మనం భగవద్ధ్యానంలోనూ ఉండము. ఎంతకీ మొబైల్ పట్టుకొని నాకు ఎక్కడ ఏది ఉందా, ఏ ప్లాట్ ఉందా, మన బ్యాలెన్స్ ఎంత, ఈ చెకింగ్లతోనే పెద్దవాళ్ళకి సరిపోతుంది. సో పేరెంట్స్ ఏదో మొబైల్లోనే బిజీగా ఉంటున్నారు కదా అని పిల్లలు కూడా వాళ్ళ స్టైల్లో వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లోనే ఉంటున్నారు. స్క్రీన్ చూడడం పెద్దవాళ్ళు మానేసి ఒక అరగంట పాటు పూజా గది అనేది ఉంది కాబట్టి అక్కడ కూర్చొని ధ్యానం చేయగలిగితే పిల్లలకి అలవాటు అవుతుందండి. ఇంట్లో ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయంటే అందరూ కూర్చొని సమిష్టిగా మాట్లాడుకుంటారు.
వాట్సాప్లో చాటింగ్ చేసుకోవడము, లేకపోతే ఫోన్ పట్టుకొని మాట్లాడడం. ఇంట్లో ఉన్నారుగా, ఇంట్లో నలుగురం ఉన్నాం కదా, నలుగురం మాట్లాడుకుందాం. ఈ నలుగురు మాట్లాడుకోవాలంటే ఏదో ఒక సబ్జెక్ట్ కావాలి, ఏదో కొట్లాట కావాలి. అది కాదు కానీ అది కూడా కృష్ణార్పణం అనండి. కొట్లాడేసుకొని ఫైనల్గా కృష్ణార్పణం అనండి అనే దమ్ము ధైర్యం ఉండదు మనకి. ఆ దమ్ము ధైర్యం రావాలి ప్రతిరోజు ప్రతి పనికి గుర్తు పెట్టుకొని. ఫైనల్గా భోజనం చేసాం, కృష్ణార్పణం అనండి. మీరు భోజనం చేసింది మీరు, ఫైనల్గా కృష్ణార్పణం అనండి. అది భగవంతుడు తిన్నట్టుగానే పరిగణిస్తాడు. ఎంత పవర్ఫుల్ చూడండి. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః. harekrishna.